అన్నం తినకుండా అయినా కొన్ని రోజులు ఉండొచ్చు, కానీ మంచినీళ్ళు లేకుండా అసలు ఉండలేము. మరి అలాంటి నీళ్లు మనం త్రాగేవి ఎంతవరకు స్వచ్ఛత ఉంటున్నాయి? అసలు మంచినీళ్ళు అంటే ఎలా ఉండాలి? ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. మనం ప్రస్తుతం తాగుతున్న నీళ్లు చాలా తీయగా, తాగుతుంటే ఇంకా తాగాలి అనిపిస్తున్నాయి కదా. కానీ ఈ నీళ్లు ఎంతవరకు స్వచ్ఛత ఉంది? గ్రామ స్థాయి నుండి పట్టణ, నగరపాలక వ్యవస్థల దాకా స్వచ్ఛమైన, కాలుష్యాలు లేని నీటిని ప్రజలకు అందించే బాధ్యత ప్రభుత్వానిదే. కానీ ఈ రోజుల్లో వీధికొక వాటర్ ప్లాంట్ పుట్టుకొస్తున్నాయి. మరి అవి కనీస నీటి శుద్ధతా ప్రమాణాలు పాటిస్తున్నాయా లేదా మీరు తెలుసుకున్నారా? ఏదైనా వాటర్ ప్లాంట్ పెట్టాలంటే వాళ్ళు ISI licence తీసుకోవాలి. ISI అంటే Indian Standard Institute. దానిని BIS వాళ్ళు ఇస్తారు. BIS అంటే Bureau of Indian standards. వాళ్ళు అన్ని రకాలుగా ఆ వాటర్ను టెస్టులు చేస్తారు. ఆ water తాగటానికి వీలుగా ఉంటేనే వాళ్ళు ఈ ISI licence ఇస్తారు. ఈ ISI licence తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ నీళ్లను అమ్ముకోవడానికి అనుమతి లభిస్తుంది. అసలు నీటి శుద్ధతను నిర్ధారించేందుకు ప్రపంచం అంతటా వర్తించే కొన్ని స్వచ్ఛతా ప్రమాణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. మన భారతదేశంలో భారతదేశ ప్రమాదాల నిర్ధారణ సంస్థ, అదేనండి ISI, కొన్ని ముఖ్యమైన స్వచ్ఛతా ప్రమాణాలు మనం ఇప్పుడు చూద్దాం. స్వచ్ఛమైన త్రాగునీటికి రంగు, రుచి, వాసన కలిగి ఉండవు. స్వచ్ఛమైన త్రాగునీటికి pH విలువ 6.0 నుండి 8.5 మధ్య ఉండాలి. నీటిలో ఆక్సిజన్ పరిమాణం 4.0 నుండి 6.0 ppm ఉండాలి. ఫ్లోరైడ్ 1.0 mg/L మించి ఉండరాదు. క్రిమి సంహారకాలు లాంటివి 0.005 ppm ఉండాలి. ఏ విధమైన జలమైనా మనం ఉపయోగించే ముందుగా దానిలోని COD అంటే కెమికల్ ఆక్సిజన్ డిమాండ్, అదేవిధంగా BOD అంటే బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ విలువ 5.0 ppm కంటే తక్కువ ఉండేటట్లు చూసుకోవాలి.
స్వచ్ఛమైన నీళ్ళ కోసం మనం చాలా శ్రద్ధ తీసుకోవాలి. వీటి విలువలు మరియు లెక్కలు మనకు అర్థం కాకపోయినా తెలుసుకోవాలి. ఎందుకంటే స్వచ్ఛమైన నీళ్లు త్రాగకపోతే దాని పరిణామాలు అనుభవించేది మనమే కాబట్టి. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.